హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే మా చిన్న బాబునైతే చూపిస్తున్నాను. వీడియో మొత్తం చూసేయండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. మా చిన్న బాబు పేరు అయితే జశ్వంత్ రెడ్డి అనమాట. వాడైతే ట్యూషన్కి వెళ్ళే టైం అయిందని చెప్పి బ్యాగ్ వేసుకొని అయితే వచ్చేస్తున్నాడు. నాకు మెమోరీస్గా ఉంటాయని చెప్పి ఇట్లాంటివి అయితే షేర్ చేస్తూ ఉంటానన్నమాట నా వీడియోస్లలో. ఒక్కొక్కసారి వాడే ఇంట్రెస్ట్గా నేను కనిపిస్తాను వీడియోస్లో అని అడుగుతాడు, ఒక్కొక్కసారి ఏమో నాకు వద్దు అని చెప్తాడనమాట. ఈరోజు రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి, వీడియో మొత్తం చూసేయండి. మరి ఈ వీడియో ఒక రోజుదైతే కాదు, టూ డేస్ రెసిపీస్ అయితే ఒకరోజు వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇంతకీ నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఐస్ క్రీము, పచ్చళ్ళు అన్నీ ఉన్నాయి మన దాంట్లో, టైలరింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మా చిన్న బాబు పేరు జశ్వంత్ రెడ్డి అని చెప్పాను కదా, వాడు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు అనమాట. ట్యూషన్ అయితే వాడే వెళ్తాడు, నైట్ అయితే నేను వెళ్ళి తీసుకొస్తాను, లేదంటే మా పెద్ద బాబు వెళ్ళి తీసుకొస్తాడు. ఇక్కడైతే కాకరకాయ కర్రీ చేస్తున్నాను. వాడికైతే జ్వరం వచ్చిందనమాట. అయితే నేను వాడిని చూయించిన వీడియో అయితే ఒక టూ త్రీ డేస్ ముందుదనమాట. వాడికి జ్వరం వచ్చిందని చెప్పి ఏం తినబుద్ధి కావట్లేదంటే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. కాకరకాయ అయితే తింటా అని చెప్పాడు. అంటే జ్వరం వచ్చినప్పుడు నోరు చేదుగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి అయితే కాకరకాయ చేస్తే కొంచెం వాడిష్టంగా తింటాడని చెప్పి చేశాను. కాకరకాయ కర్రీతో పాటు చపాతీ చేశాను. ఇడ్లీ పెడతా అంటే మధ్యాహ్నం మార్నింగ్ రెండు సార్లు పెడితే అసలు తినలేదు వాడు, నోరంతా చేదుగా ఉందని చెప్పి చపాతీలో అయితే కర్రీ లాగా కొంచెం అప్లై చేసి ఇస్తే రోల్ చేస్తే తింటా అని చెప్పాడనమాట. అందుకోసం అయితే కర్రీ చేసి చపాతీ అయితే చేశాను. ఈ కాకరకాయలు అయితే చిన్నగా ఉంటాయి, ఊరు నుండి తెచ్చాను. అన్నీ ఊరు నుండి తెచ్చానని చెప్తున్నాను కదా, చాలా తీసుకొచ్చాను అనమాట. మామిడికాయలు, వంకాయలు, కాకరకాయలు, తోటకూర ఇట్లాంటివి, మామిడాకులు అవన్నీ కూడా ఊరు నుండి తీసుకొచ్చాను మొన్న సండే రోజు వెళ్ళినప్పుడు. అందుకోసం అయితే రోజు అవే వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఏ రెసిపీస్ చేస్తే అవే పోస్ట్ చేస్తున్నాను కదా. హాయ్ అండి, ఈరోజైతే ఇది ఈవినింగ్ అని చెప్పాను కదా, ఇది morning next day morning video అనమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా టమాటా రసం చేస్తున్నాను. వాడికి జ్వరం వచ్చిందని చెప్పాను కదా, జ్వరం వచ్చిందని చెప్పి ఇడ్లీ చేసి టమాటా చట్నీ రసం అయితే చేస్తున్నాను. ఇడ్లీ నేను స్టీమర్ తీసుకున్నాను, స్టీమర్లోనే ఉడికిస్తాను వెజిటేబుల్స్ ఏవైనా కూడా. వాటర్లో వేసి అయితే అసలు ఉడికించను, ఎందుకంటే మనకు ఉండేవే కొన్ని కొన్ని పోషకాలు ఉంటాయి, అవి కూడా పోతాయి కదా వాటర్లో వేసి ఉడకబెడితే. అందుకోసం అని చెప్పి స్టీమర్లో అయితే నాకు ఫైవ్ ప్లేట్స్ వచ్చాయి. చాలా యూజ్ఫుల్గా అనిపిస్తుంది, నా వెయిట్ లాస్ కోసం అయితే చాలా హెల్ప్ అవుతుంది ఈ స్టీమర్ అయితే. అంటే ఏది చేసుకోవాలన్నా కూడా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు కదా. వెజ్ వెజిటేబుల్స్ ఉడికించుకున్న తర్వాత మనం తక్కువ ఆయిల్తో కానీ నెయ్యితో కానీ చేసేసుకోవచ్చు రెసిపీస్ ఏవైనా కూడా. నేను ఇదో స్టీమర్లో చిల్లుల ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో అయితే స్టార్టర్ బీన్స్ అయితే ఉడకబెట్టాను. మేమైతే స్టార్టర్ బీన్స్ అంటాము, అంటే బొబ్బరికాయ లాగా ఉంటుంది కదా, దాన్ని మీరేమంటారో కొంత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఒకవైపు అయితే టమాటాలు ఉడికిస్తున్నాను రసం కోసం, ఇంకొక వైపు అయితే ఇడ్లీ అయితే ఇద్దరు పిల్లల కోసం సరిపడేలాగా ఒక ప్లేట్ అయితే పెట్టేశాను. మా హస్బెండ్ కోసం అయితే తను తినే టైంకి అయితే చేద్దాంలే వేడివేడిగా అని చెప్పి అయితే ఒక ప్లేట్ పెట్టేశాను. మళ్ళీ తర్వాత కూడా పిల్లలు తినేసి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా హస్బెండ్ కోసం అయితే మళ్ళీ ఒక ప్లేట్ అయితే పెట్టేశాను. ఇంకా టూ త్రీ ఇడ్లీస్ అయితే మిగిలిపోయాయి, అందులో ఒక సెవెన్ ఇడ్లీస్ అలా పడతాయి అన్నమాట. నేను చెప్పాను కదా వాటర్ అయితే నేను మధ్యాహ్నం వరకు వాటర్ తాగుతాను, తర్వాత తింటాను అని చెప్పాను కదా. నేను ఇడ్లీ దోశ లాంటివి తినను, నాకు తొందరగా నిద్ర వచ్చేస్తుంది, చాలా మబ్బుగా ఉంటుందని చెప్పి ఇడ్లీ దోశ అయితే అస్సలు తినను. ఇక్కడ రైస్ అయితే రైస్ అయితే వండేసాను. ఒక పక్కన వేడి నీళ్ళు అయితే పెట్టాను. వాడికి జ్వరం వచ్చిందని చెప్పాను కదా, వేడి నీళ్ళతో స్నానం చేస్తాడు, స్కూల్ టైం అవుతుందని చెప్పి ఇడ్లీ చేశాను. రసం చెయ్యాలి. ఇంకా ఇంకా స్టార్టర్ బీన్స్ ఉడకపెట్టేసి పెట్టాను కదా, అదైతే ఫ్రై చేయాలి. అంటే మా హస్బెండ్కి బాక్స్ కోసం చేస్తున్నాను కదా, అది మనకు మాకు లంచ్ కోసం అనమాట. అయితే ముందు మనకి రసం కావాలి కాబట్టి నేనైతే రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. రసం ఆల్మోస్ట్ అందరికీ ప్రిపేర్ చేయడం వచ్చే ఉంటుంది కదా, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వాలనుకోవట్లేదు, మ్యూజిక్ యాడ్ చేస్తాను. మళ్ళీ కలుస్తాను, చూసేయండి. మరి టమాటా రసం కోసం అయితే చూసారు కదా, వెల్లుల్లిపాయలు మిరియాలు వేసి అయితే దంచేసి ఇందులో వేసి చేశాను. నేను టమాటా రసము చేసేటప్పుడు అంటే వీడియో కోసం అని కాదు, నేను ఎప్పుడు చేసినా కూడా డైరెక్ట్ ఇలా చిల్లుల గిన్నెలోనే వేసేసి వడపోసేస్తాను. అంతేగాని ఒకసారి వడపోసుకొని మళ్ళీ ఇంకొక గిన్నె అవన్నీ అయితే పెద్ద ప్రాసెస్ పెట్టుకోను. చూసారు కదా రసం అయితే మరుగుతుంది. ఇప్పుడు స్టార్టెడ్ బీన్స్ అయితే ఉడకబెట్టి పెట్టానని చెప్పాను కదా, చూసారు కదా, just one tablespoon oil మాత్రమే వేసాను. అంటే వెజిటేబుల్స్ మనం ఉడకబెట్టినప్పుడు మనకు ఆయిల్ అనేది తక్కువగా పడుతుంది. ఏవైనా సరే గోకరకాయ, దొండకాయ అలాంటివి ఏవి ఫస్ట్ ఉడకబెట్టినా కూడా తక్కువగా పడుతుంది. మనము తక్కువ ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ముందుగా కూరగాయలు అయితే ఉడికించుకున్నాం అనుకోండి, అంటే వాటర్ వేసి ఉడికించడం కంటే కూడా స్టీమ్ చేసుకున్నది చాలా బెటర్ అనిపిస్తుంది నాకైతే. అంటే మనకు ఎప్పుడో మార్కెట్లో వచ్చిన వెజిటేబుల్స్ని మనం కొనుక్కోవడం, అవి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవడం, కట్ చేసిన తర్వాతనే వండకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అందుకోసం అని చెప్పి నేనైతే స్టీమ్ చేస్తాను. తక్కువ ఆయిల్తో ఇలాగైతే ప్రిపేర్ చేస్తాను అనమాట. అంటే ఉడకబెట్టకుండా డైరెక్ట్గా వండే వెజిటేబుల్స్ అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసి చేస్తాను. నాకైతే తక్కువ ఆయిల్ వేసుకొని చేసుకుంటాను నేను. ఇలా తక్కువగా వేసుకున్నప్పుడు స్టీమ్ చేసిన వెజిటేబుల్స్తో చేసినప్పుడు మాత్రం డైరెక్ట్గా తినేస్తాను. ఏదైనా ఫ్రై అట్లా ఆయిల్ ఎక్కువ వేసినప్పుడు మాత్రం నేను సపరేట్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అయితే నాకు ఆయిల్ కానీ రైస్ కానీ ఎక్కువ తింటే నేను వెయిట్ పెరిగిపోతాను. అవి కొంచెం వెయిట్ చేస్తే ఈజీగా వెయిట్ లాస్ అవుతా అనమాట. అదొకటి ప్లస్ పాయింట్ నాకు, మైనస్ పాయింట్ రెండు కూడా ఉంటాయి అన్నమాట. మా బాబు కోసం అయితే చెప్పాను కదా, వాడికి ఫీవర్ వచ్చిందని చెప్పి టమాటా రసం చేసి ఇడ్లీ చేస్తున్నానని చెప్పాను కదా. అయితే రసం కూడా రెడీ అయిపోయింది. వాళ్ళకి వాడికి స్కూల్ టైం కూడా అయ్యిందనమాట. అందుకోసం ఇడ్లీ అయితే ఒక బాక్స్లో ఒక రెండు ఇడ్లీలు పెట్టాను. అవి కూడా తింటాడో లేదో అన్న డౌట్ అనమాట. ఎందుకంటే వాడికి నోరు కొంచెం చేదుగా ఉందని చెప్పాడని చెప్పాను కదా, అందుకోసము నిన్ననైతే అస్సలు తినలేదు. ఇది నెక్స్ట్ డే కాబట్టి చెప్తున్నాను. ఇవి ఇడ్లీలు చూసారా, నేనైతే ఇడ్లీ రవ్వ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. రేషన్ రైస్ ఉంటాయి కదా, వాటిని ఉడికించి ఎండలో ఎండబెట్టిన తర్వాత పిండి మిషన్లో అయితే వేయిస్తాను అనమాట. అవి చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ టైం కంపల్సరీగా చేస్తాను. చాలా వీడియోస్లలో చెప్తా ఉన్నాను, కానీ చాలా బాగా యూజ్ఫుల్ అనిపిస్తుంది. జస్ట్ మనకు పట్టిస్తే మిల్లులో పట్టించుకుంటే ఒక ఎనిమిది రూపాయలు పది రూపాయలు ఉంటుంది కేజీకి, అంతేగాని బయట కొనుక్కుంటే దగ్గర దగ్గర ఫార్టీ ప్లస్ అయితే ఉంటుంది కదా. చూసారు కదా, ఇడ్లీలు అయితే రెడీ అయ్యాయి. పిల్లలకు కూడా పెట్టేశాను. మా హస్బెండ్ కోసం అయితే ఇంకొక ప్లేటు మళ్ళీ తను తినేటప్పుడు అయితే పెట్టేశాను. రసము ఈరోజు రెసిపీస్, నిన్న ఈవినింగ్ రెసిపీస్ అయితే వీడియోలో పోస్ట్ చేశాను కదా. ఇంతకీ మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా, అందుకోసము. పిల్లల ఫొటోస్ అవి ఇవి ఎందుకు యాడ్ చేస్తా అంటే నాకు ఫ్యూచర్లో మెమొరబుల్గా ఉంటాయని చెప్పాను కదా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అని చెప్పాను కదా. మా హస్బెండ్ కోసం అయితే ఇడ్లీలు వేస్తా అని చెప్పాను కదా. ఇది పిండి అనమాట, కొంచెం ఉంది, అది వేసేస్తాను. నెక్స్ట్ డేకి ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. అదే రైస్ కర్రీస్ అన్నీ.